ఉన్నటువంటి కార్మికులు పది రోజుల నుంచి ఎండల రోడ్డు పైన బైఠాయించి ధర్నా చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి అనేక హక్కులు ఉన్నాయి. అందులోని వాళ్ళకి సంబంధించిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని వాళ్ళు ధర్నా చేస్తున్న దానికి మేము చైతన్య మహిళా సంఘం పూర్తిగా మద్దతు తెలుపుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు అనేక హక్కులు ఉన్నాయి. ఆ హక్కులను కొట్టేసి ఇప్పుడు నాలుగు కోట్లుగా తీసుకొచ్చి వాళ్ళకున్న హక్కులను లేకుండా చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ పాలన, పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తున్నటువంటి ఈ పాలనను మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఎంతవరకైనా ఈ కార్మికుల తరపున అండగా ఉండి పోరాటానికి కూడా మేము సిద్ధపడతామని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పది రోజులుగా ఎండలో కూర్చున్నటువంటి మహిళలకు మౌలిక సదుపాయాలే కాదు, వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా వాళ్ళ పరిస్థితి ఏంది అని కూడా తొంగి చూడకపోవడం అనేది సిగ్గుచేటని మేము భావిస్తున్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అనేక నిత్యావసర వస్తువులు పెరుగుతూ ఉన్నాయి, ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఆ మహిళలకు సంబంధించినటువంటి మౌలిక వసతులు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు పదిహేను సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ఈ కంపెనీల్లో ఇరవై ఎనిమిది వేలకు పెంచాలి వేతనాలు అని చెప్పేసి వాళ్ళు బైఠాయించారు. అయినా కూడా పది రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, ఈ ప్రైవేట్ కంపెనీలకు, ఈ ప్రైవేటు పెట్టుబడిదారి వ్యవస్థలకు కంపెనీలను అప్పచెప్పడం సిగ్గుచేటని మేము భావిస్తా ఉన్నాం.
మహిళా సంఘం జిల్లా సెక్రటరీ, హైదరాబాద్ జిల్లా సెక్రటరీ. ఈ రోజు దాదాపు ఈ రోజుకి పదకొండు రోజులు ఈ షాహీ ఇక్కడ బట్టల షాప్లో పనిచేసే మహిళలందరూ దాదాపు పదకొండు రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఈ యాజమాన్యం కనీసం పట్టించుకోవట్లేదు. దాదాపు ఏడెనిమిది వేలతోటి పదివేలతోటి పనిచేస్తే ఈ రోజు బయట నిత్యావసర వస్తువుల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. మరి ఈ రోజు స్కూల్లో ఫీజులు కట్టాలన్నా, ఇల్లు రెంట్ కట్టాలన్నా అవి ఏం సరిపోవు. మరి ఇంత మహిళల పట్ల ఇంత మొండి వైఖరి ఎందుకు అవలంబిస్తుంది? నిన్న కమిషనర్ సార్ దగ్గర కూడా పోయినాము, అక్కడికి కూడా రమ్మంటే అయినా రాలేడు. మరి ఇంత మహిళల పట్ల ఇంత మొండి వైఖరి ఎట్లా చేస్తారనేది మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఇంత ధర్నా చేసినా కూడా మహిళల పట్ల ఇంత కూడా కనికరం లేదు. ఈ ఆయన ఏదైతే మహిళలకు జీతాలు పెంచకపోతే ఇంకా ఇంతకైనా తీవ్రమైన ధర్నా కానీ ఇంకా గవర్నమెంట్ ప్రభుత్వం దగ్గర కూడా, లేబర్ కమిషనర్ దగ్గర కూడా పోతాము. ఈ మహిళల హక్కుల కోసం పోరాడానికి రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా పోతామని హెచ్చరిస్తున్నాము. జీతాలు ఖచ్చితంగా పెంచాలని ఈ షాహీ యాజమాన్యానికి మేము కోరుతున్నాము.
ఈ రోజుకు పదకొండు రోజులు షాహీ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులు ఈ రోజుకు పదకొండు రోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పదకొండు గతం నుంచి వెళ్ళి వాళ్ళ వేతనాలు పెంపు కోసమే పదకొండు రోజుల నుంచి వెళ్ళి కూడా వాళ్ళ వేతనం పెంపు కోసమే డిమాండ్ చేస్తూ యాజమాన్యంతో విరోచితమైన పోరాటం చేస్తున్నారు. కనుక మేము కూడా మొదటి నుంచి వెళ్ళి ఏఐఎఫ్టీగా మేము కూడా ఇందులో పాల్భాగస్తులుగా పనిచేస్తున్నాం, పాల్గొంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్స్ న్యాయమైనవే. చట్టంలో ఉన్నటువంటి చట్టాలు అమలు చేయమంటారు. వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి మినిమం మినిమం వేజెస్ చట్టాన్ని అమలు చేయమంటారు. అట్లనే వాళ్ళు ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి వర్కర్స్కు మినిమంగా బాత్రూమ్ కావచ్చు, ఇతర ఏదైనా ఆ వాటిని కల్పించాలని కోరుకుంటున్నారు. కనుక ఈ న్యాయమైన డిమాండ్లకు మేము ఏఐఎఫ్టీగా వెళ్ళవెళ్ళ ముందుండి మద్దతు తెలుపుతూ ఈ విజయవంతమయ్యేంత వరకు ఏఐఎఫ్టీ భాగస్వామ్యంగా పాల్గొంటుందని ఈ కంపెనీని డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళ వేతనాలు పెంచాలని.
అనసూయ, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఇక్కడ జరుగుతున్నటువంటి Shahi company, Shahi exports private limited కంపెనీలో బట్టలు తయారవుతాయి. మనం వేసుకునేటటువంటి జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్స్, ఫ్యాషన్ దుస్తులు తయారయ్యేటటువంటి కంపెనీ. ఈ కంపెనీలో తయారైనటువంటి అతి నాణ్యమైనటువంటి దుస్తులు విదేశాలకు అనేక రకాల బ్రాండ్ల పేరుతో ఎగుమతి అవుతాయి. అక్కడ Walmart, G and H H M, Gap పేరుతో, గ్యాప్ బ్రాండ్లతోని ఒక్కొక్క షర్టు వంద డాలర్లకు అమ్ముడు పోతూ ఉంటుంది. అట్లాంటి ఈ షాహీ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మిషన్ల మీద పనిచేస్తున్నటువంటి మహిళలు గత పదిహేను సంవత్సరాలుగా ఎనిమిది గంటలు రోజుకు తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు మొత్తం నిలబడి పనిచేయాల్సి ఉంటుంది. మరి ఆడవాళ్ళు ఎనిమిది గంటలు నిలబడటము అంటే ఆరోగ్యపరంగా ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. పదిహేనేళ్ల నాడు ఏదైతే పదివేల జీతానికి వీళ్ళు చేరిండ్రో ఇప్పటికీ అదే జీతం ఉండటం అనేది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయము. రెండు వేల పన్నెండులో ఉన్నటువంటి జీవోని, కనీస వేతన జీవో ఏదైతే ఉందో దాన్ని సాకుగా చూపుతూ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అదే జీతాన్ని ఇవ్వటం అనేది చాలా అన్యాయమైనటువంటి విషయము. ఈరోజు కార్మిక కనీస వేతనము అంటే ధరలకు అనుగుణంగా, ధరల సూచికి అనుగుణంగా ఎప్పటికప్పుడు జీతాల్ని పెంచడం అవుతుంది, సవరించడం అవుతుంది తప్ప అదే జీతాన్ని రెండు దశాబ్దాలుగా కంటిన్యూ చేయటం కాదు అనే విషయం షాహీ కంపెనీకి తెలియనటువంటి విషయం కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా సాధికారత అని, మహిళల గౌరవం అని, ఆత్మాభిమానం అని చెప్పుకునేటటువంటి దేశంలో మరి కార్మికులు మినిమం ఫెసిలిటీస్ లేకుండా, కనీస అవసరాలు తీరకుండా ఎట్లా పనిచేస్తారు అనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గమనించి తక్షణమే షాహీ కంపెనీ పట్ల ఈ మహిళల సమస్య పట్ల చర్చలు జరిపి ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి పీఓడబ్ల్యూగా మేము కోరుకుంటున్నాము. పీఓడబ్ల్యూగా మేము ఈ మహిళల వెంటనే ఉంటాము. మహిళలు చేసేటటువంటి సమ్మెకు పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్తూ ముగిస్తున్నాము.
టీయూసీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి. షాహీ ఎక్స్పోర్ట్ కార్మికులు పదకొండు రోజుల నుంచి తమ వేతనాలు పెంచాలని గేటు ముందు ఎండలో చలిలో ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా యాజమాన్యం పట్టించుకోవట్లేదు. అన్ని కార్మిక సంఘాలు ఈ కార్మికులకు పక్షాన నిలబడ్డాయి. లేబర్ డిపార్ట్మెంట్లో కూడా ఫిర్యాదు చేశాం, అక్కడ కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేనేజ్మెంట్ చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉన్నది. మహిళా కార్మికులను బెదిరిస్తున్నది. పనిలోకి రాకపోతే నో వర్క్ నో పే అంటున్నది. కంపెనీని మూత మూత పడుతుంది అనేటువంటిది కూడా బెదిరిస్తూ ఉన్నది. కనుక ఈ యాజమాన్యం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా కార్మికుల రక్త మాంసాలని పీడించి ఇవాళ దేశంలో ఏడు రాష్ట్రాలలో నూట ఇరవై మూడు బ్రాంచీలు ఏర్పాటు చేసి తొంభై వేలు నుంచి ఇంచుమించుగా లక్ష మంది మహిళా కార్మికుల్ని వాళ్ళ శ్రమని వాళ్ళ రక్తాన్ని కొల్లగొట్టి వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. కార్మికులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. కనుక ఈ షాహీ యాజమాన్యం తక్షణం దిగిరావాలి. ఎండలో కూర్చున్నటువంటి చలిలో కూర్చున్నటువంటి కార్మికులని వాళ్ళ ఫేవర్లో ఆలోచించాలి. కనీస వేతనం ఇవాళ బ్రతకడానికి ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటే వీళ్ళకి ఇస్తున్నది ఏడు వేలు నుంచి పదివేలు పదకొండు వేలు రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇవాళ అన్ని కార్మిక సంఘాలు కూడా ఇరవై ఆరు వేల రూపాయలు ఈ నగరంలో బ్రతకాలంటే, ఇల్లు కిరాయి కట్టుకోవాలంటే, కుటుంబం గడవాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఉండాలని చెప్పి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అయినా మహిళలు అంత కూడా కోరుకోవట్లేదు. ఓ పదహారు పదిహేడు వేలు ఉంటే మా కుటుంబం గడుస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది చాలా న్యాయబద్ధమైనటువంటిది. కార్మిక యాజమాన్యం తక్షణం స్పందించాలి. కార్మికులని పిలిచి మీరు గుస
गारमेंट के अंदर काम करने वाले अपना महिला लोग कम से कम ये लोग का बराबर नौकरी नहीं मिल रहे, कम से कम आठ हजार मिल रहे महीने को। और ये आठ हजार से कितना ये लोग पेट भर सकते हैं बच्चों का? दिन भर काम करता है, अगर ये एक दिन एक घंटा आधा घंटा लेट हो गए तो भी इनका पूरा मजदूर कट हो जाता है। इसके लिए ये मजदूर लोग कितना मेहनत से काम कर रहे हैं, ये लोग को मेहनत तो फल मिलना चाहिए, उसके लिए उनका नौकरी बढ़ाना चाहिए। उसके अंदर बाथरूम को जाने का जगह नहीं है, ना फैन का व्यवस्था नहीं है, कुछ भी नहीं है। ये लोग जो लड़ रहे हैं बराबरी, ये लोग का लड़ाई के अंदर हम लोग पूरा संगठन लोग शामिल है। हमारे के एच पी संगठन हम साथ देने वाले हैं। वो लोग वो लोग का मेहनत फल मिले तक, वो लोग का नौकरी बढ़े तक हम लोग लड़ने वाले हैं। इसके लिए कार्मिक ऐक्यता से लड़ने का हम लोग ये प्रोग्राम के अंदर शामिल है। इसके लिए हम लोग साथ देंगे, हम साथ एक है।
ఎక్స్పోర్ట్ కంపెనీలో గత పదకొండు రోజులుగా ఈ షాహీ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు న్యాయంగా వారు చేసినటువంటి కష్టానికి తగిన వేతనాలు ఇవ్వాలి అని, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి జీత వేతనాలు ఏవైతున్నాయో ఆ వేతనాలు పెంచాలి అని, కంపెనీలో మౌలిక సదుపాయాలు క్యాంటీన్ కానీ, బాత్రూమ్స్ కానీ, క్రేజ్ సౌకర్యం కానీ ఇవన్నీ కంపెనీ కంపెనీలో మౌలికమైనటువంటి సదుపాయాలు కల్పించాలి అని, ఈ కంపెనీ యాజమాన్యం కార్మికుల పట్ల వేధింపులకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో మహిళా కార్మికులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. మహిళలని చూడకుండా కూడా మహిళా కార్మికుల్ని వేధించడం, అదేవిధంగా ఒక అరగంట కనుక ఆలస్యమైనా కూడా ఆ రోజులో ఉన్నటువంటి సగం వేతనాన్ని కూడా ఈరోజు కంపెనీ యాజమాన్యం కట్ చేయడం వల్ల కార్మికులు చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకే ఈ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు తాము చేస్తున్నటువంటి కష్టానికి యాజమాన్యం వేతనాలు ఇవ్వట్లేదు అని, మాకు వేతనాలు పెంచాలి అని గత పదకొండు రోజులుగా ఈరోజు సమ్మెకు దిగారు. ఈరోజు వీరోచితమైనటువంటి పోరాటం ఇక్కడ యా షాహీ కంపెనీలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ కంపెనీ యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరించడం, కార్మికులు తమ కుటుంబ సభ్యులు అంటూ చెబుతూనే కార్మికులు రోడ్డున పడి ఈరోజు వేతనాలు పెంచాలి అని డిమాండ్ చేస్తా ఉన్న కంపెనీ యాజమాన్యం కార్మికుల పట్ల సానుకూలంగా స్పందించకపోవడం, మొండిగా వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా సమ్మె చేస్తున్నటువంటి కార్మికులకి ఫోన్ చేసి మీరు డ్యూటీలో చేయరండి, లేకపోతే మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తాం అని వేధించేటటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు కంపెనీ యాజమాన్యం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటికైనా కంపెనీ యాజమాన్యం కార్మికుల యొక్క సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఆ సమస్యల పరిష్కారం కోసము కంపెనీ యాజమాన్యం కార్మికులతో చర్చలు జరపాలని సందర్భంగా డిమాండ్ చేయడమే కాదు, అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్కి కూడా ఇప్పటికే రెండు దఫాలుగా చర్చలు జరిపాం. లేబర్ డిపార్ట్మెంట్ జేసీఎల్ గారు కానీ, కమిషనర్ గారు కానీ కార్మికుల యొక్క కార్మికుల యొక్క సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యం చేత కార్మికులతో చర్చ జరిపించే ప్రయత్నం లేబర్ డిపార్ట్మెంట్ చేయాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు చేసేటటువంటి పోరాటంలో సిఐటియుగా ముందుకు ఉండి కార్మికుల్ని మరింత ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. సమస్యల డిమాండ్ అయ్యే సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా కార్మికులతో ఉంటుందని ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా యాజమాన్యం కూడా కార్మికుల సమస్యలు.